మహాప్రస్థానమైన విద్యా వ్యవస్థలో ఎనలేని సేవలందించి లక్షల మంది విద్యార్థిని విద్యార్థులకు చక్కని విద్యను ఉపదేశించి వారిని ఉన్నత స్థాయిలో నిలబడేందుకు కృషి చేసి పదవీ విరమణ పొందుతున్న పురుషోత్తం రెడ్డిని ఘనంగా కీర్తించి సన్మానించిన చిట్వేలి పిఎం శ్రీ జడ్పీహెచ్ స్కూల్ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అధిక సంఖ్యలో పాల్గొన్న విద్యావేత్తలు, విద్యార్థిని విద్యార్థులు. ఇక వివరాల్లోకి వెళ్తే, అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం చిట్వేలు మండల కేంద్రంలోని నేడు ప్రధానోపాధ్యాయుడిగా పదవి విరమణ పొందుతున్న పొట్టిపాటి రుక్మిణమ్మ ఈశ్వర్రెడ్డి గార్లకు పంతొమ్మిది వందల అరవై రెండులో జన్మించిన పురుషోత్తం రెడ్డి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో విద్యాభ్యాసాన్ని పూర్తి చేసుకుని పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ప్రత్యేక ఉపాధ్యాయుడిగా మూడు వందల తొంభై ఎనిమిది రూపాయల జీతంతో బాధ్యతలు స్వీకరించిన అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు లక్షల మంది విద్యార్థిని విద్యార్థులకు విద్యను ఉపదేశించి వారు ఉన్నత శిఖరాలను అధిరోహించేందుకు ప్రోత్సహించి ఎనలేని కీర్తి ప్రతిష్టను పొందిన పొట్టిపాటి పురుషోత్తం రెడ్డి నేడు చిట్వేలు మండలంలో పిఎం శ్రీ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయుడిగా పదవి విరమణ చేసిన సందర్భంగా ఎక్కడెక్కడి నుంచో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరూ కూడా ఆయన సన్మానించాలనే ఉద్దేశంతో చిట్వేలుకు రావడం ఓ ముఖ్య విషయంగా చెప్పుకోవచ్చు. అక్కడ వచ్చిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరూ కూడా ఆయన గురించి, ఆయన సేవల గురించి వివరిస్తుంటే మనసు పులకరించపోయిందని అన్నారు. పూర్వం విద్యార్థులతో కూడా వచ్చి ఆయన పదవి విరమణలకు ప్రత్యేక అభినందనలు తెలిపి బహుమతులను అందించి ఆశీస్సులు పొందడం ఓ గొప్ప విషయంగా భావించవచ్చని అన్నారు. పురుషోత్తం రెడ్డి పదవి విరమణ పొందుతున్న సందర్భంగా ఆయనకు లభించిన సత్కారాలు చెప్తున్నాయి. ఆయన చేసినటువంటి సేవలు, విద్యార్థిని విద్యార్థులకు అందించినటువంటి విద్యా బోధనే అందుకు నిదర్శనమని ఈ కార్యక్రమానంతరం పురుషోత్తం రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఇంకా కూడా పలు సేవా సంస్థల్లో పాల్గొని ఓపిక ఉన్నంత వరకు ప్రజలందరికీ సేవలు అందించాలని కోరుకుంటున్నట్లుగా బదులిచ్చారు. ఎంతో మంది విద్యార్థిని విద్యార్థులను చక్కని బాటలో నడిపించి వారికి ఉన్నత విద్యను అభ్యసించి వారు ఉన్నత శిఖరాలకు ఎదిగేందుకు కృషి చేసిన పురుషోత్తం రెడ్డిని కూడా మనం కూడా ప్రత్యేకంగా అభినందిద్దాం.
గానచతురాయ గానగమ్యాయ గానాంతరాత్మనే గానోత్సుకాయ గానమత్తాయ గానోత్సుక మనసే గురుపూజితాయ గురుదైవతాయ గురుకులత్వాయినే గురువిక్రమాయ గుహ్య ప్రవరాయ గురవే గుణ గురవే గురుదైత్య సదారాధ్యాయ గురుదైత్య కళాక్షేత్రే గురుదైత్య పరిత్రాత్రే గురుపాకండ కండకాయ గీతసారాయ గీతతత్వాయ గీతగోత్రాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గజగీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ గణేశాయ ధీమహి.
పాఠశాల పూర్వ అధికారులు పాఠశాల అభివృద్ధికి అహర్నిశలు కృషి చేసేటువంటి గొప్ప అధికారులు సార్. సహచర ఉపాధ్యాయుడు నాగార్జున సార్ గారు ఆలోచిస్తారు.
చూడండి సార్, చూడండి సార్, చూడండి సార్.
అటువంటి సన్ని శతకాన్ని మాన్యవర్యులు వీరు గురువులాత్మబంధు గుణనిధి అయిన పురుషులందు ఈయన పురుషోత్తముడండు.
నేను నడయాడే నేల, నేను ఉండేటువంటి నేల, నేను పీల్చేటువంటి గాలి, ఏ రాయి మీద అప్పని అడిగినా తాళ్ళపాక అన్నమాచార్యుల గురించి పదే పదే చెబుతూ ఉంటాయి. ఈ పద్యాలు రాయడం, ఈ సాహిత్యం వచ్చిందని ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాడు. అలాగే మా సుభాష్ చంద్రబోస్ సార్ గారు ఇటువంటి పుస్తకాలు మరెన్నో రాయాలి, ఇంకా మంచి పేరు సంపాదించుకోవాలి. మా మండల సుభాష్ చంద్రబోస్ సన్న సన్న శేషప్ప గారు, అలాగే చెన్న శేషమ్మ చెన్నప్ప గారుల పుత్రుడైన ఈయన వచ్చేసి అ- అక్కింద్రాయపల్లె వల్లూరు మండలంలో జన్మించాడు.
మన సారు, మీ హెచ్ఎం సారు, మా హెచ్ఎం సారు, మనందరి హెచ్ఎం సార్ అయినటువంటి టి పురుషోత్తమ రెడ్డి సార్ గారికి, వారి శ్రీమతి గారికి మరియు ఆయనకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రుల గారికి తల్లిదండ్రులకు నా యొక్క నమస్కారములు.
ఈ స్టేజ్ మీద యాభై ఎనిమిదికి రిటైర్డ్ అయిన వాళ్ళు ఉన్నారు, అరవైకి రిటైర్డ్ అయిన వాళ్ళు ఉన్నారు, అరవైకి రెండుకి రిటైర్డ్ అయిన వాళ్ళు ఇప్పుడు ఉన్నారు. అంటే నేను యాభై ఎనిమిది అంటే ఇంక ముందే రిటైర్డ్ అయిన అనుకోండి, ఈయన అరవై, ఆయన అరవై రెండు. మా పురుషోత్తమ రెడ్డి ఇప్పటి నుంచేం కాదు నాకు, ఆయన టీచర్గా చేరినప్పటి నుంచి నేను ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు ఆయన జిల్లా బాధ్యుడు. అంటే ఒక చిన్న కోరిక ఉన్నది ఆయన. లక్కీగా గత ప్రభుత్వం అరవై రెండు చేయడం వలన హెడ్ మాస్టర్ ఛాన్స్ వచ్చింది, లేకపోతే రాదు, రిటైర్ అయ్యేవాడే.
కానీ ఎందుకో ప్రభుత్వాలు రాజకీయంగా ఆలోచన చేస్తూ ఆర్థిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ఇలా ఏజ్ని పెంచడం అనేది సరైనది కాదేమో అని నా యొక్క అభిప్రాయం. ఒకవేళ ప్రభుత్వానికి అలాంటి ఆలోచన ఉంటే అప్ టు డెత్, చనిపోయేంత వరకు ఉద్యోగం చేయొచ్చని ఒక జీవో పడేస్తే చాలు, ఇంకా ఏ ఇబ్బంది లేకుండా ఎవరి కొద్ది ఆరోగ్యంగా ఉంటే వాళ్ళు చేస్తుంటూ పోతూ ఉంటారు. ఇది ప్రస్తుత ప్రభుత్వం ఆలోచన చేస్తే బాగుంటుందేమో నా యొక్క అభిప్రాయం. కాబట్టి మన దగ్గరకు వచ్చేటువంటి పేద బడుగు బలహీన వర్గాల బిడ్డల యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని కులాన్ని మతాన్ని దూరం పెట్టి మనమందరం భారతీయులం, మనందరం మానవత్వం ఉండే పిల్లలం, ఈ దేశ భవిష్యత్తును తీర్చిదిద్దే పిల్లలం. అందుకు ఆ విధమైనటువంటి బోధన ఈ పెద్ద పాట మామూలు విషయం కాదు. వ్యవస్థలో ఉండే లోపాలను సరిద్ద సరిదిద్దగలిగిన దిట్ట ఉపాధ్యాయుడు మాత్రమే.
కరతాళ స్వాగతం పలుకుదాం. నెక్స్ట్ ఒక
గౌరవనీయులు పురుషోత్తం రెడ్డి గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, పుర ప్రముఖులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, పురుషోత్తం రెడ్డి బంధుగణానికి, మిత్రులకు, ఈ పాఠశాల ఉపాధ్యాయులు ఉపాధ్యాయులకు నా యొక్క నమస్కారాలు. సేవలు అతను సమాజానికి అందిస్తూ సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అతను ఉండాలని, ఆ దేవుడు ఆయనకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలనేసి, అతని కుటుంబాన్ని చల్లగా చూడాలని సందర్భంగా కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన ఈ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను. Thank you.
కానీ పురుషోత్తం ఇద్దరం అనేక రకాలైన రాజకీయాలను మాట్లాడకుండా కాలం గడిపేవాళ్ళం. తర్వాత ఇద్దరు ఒకటేసారి పంతొమ్మిది వందల ఎనభై ఆరు సంవత్సరంలో సెకండ్ ఇయర్లో చేరాము. మరి ఈ రకంగా సెకండ్ గ్రేడు స్కూల్ అసిస్టెంట్ గత ఇరవై మూడు సంవత్సరం జూలై ఐదవ తేదీన ఇద్దరికి ఒకటేసారి ప్రమోషన్ వచ్చింది. ఆ రోజు నా ర్యాంకు నెంబర్ ముందు ఉంది కాబట్టి నేను నలుగురిపల్లి హై స్కూల్ కోరుకోవడం జరిగింది. మరి పురుషోత్తం నన్ను అడిగాడు, ఏడా నేను ఏం తీసుకునేదంటే చాలా పెద్ద పాఠశాల, చాలా బాగుంటుంది, నీకు అందులో నువ్వు రాయచోట్లో ఉన్నావు కదా, నువ్వు నీకు కదిరి నెల్లూరు బస్సు ఉంది, వచ్చిపోయేదాన్ని అనుకూలంగా ఉంటుంది, నువ్వు క్యాబ్ తీసుకో, ఈ పాఠశాల బాగుంటుందని నేను సలహా ఇవ్వడం జరిగింది.
సంవత్సరం జూలైలో ఒకేసారి రావడం జరిగింది. దాదాపు సంవత్సరం కాలం పాటు అన్నమయ్య జిల్లాలోనే అతిపెద్ద పాఠశాలగా ఉన్నటువంటి చిట్వేల్ హై స్కూల్కు ప్రధానోపాధ్యాయులుగా ఉంటూ తన యొక్క పదవిని చాలా నిర్విఘ్నంగా తొలగిస్తూ నిర్వహించి ఈరోజు పదవీ విరమణ చేస్తున్నటువంటి సార్కి మా మండలి శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ,
పురుషోత్తం రెడ్డి సార్ గారికి, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలకు, ఎంఈఓ సార్ గారికి, హెడ్ మాస్టర్లు హెడ్ మాస్టర్లకు, ఉపాధ్యాయ ఉపాధ్యాయులకు నమస్కారములు.
ఇక్కడ ఎంఈఓలకి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటూ, చిట్వేల్ స్కూల్లో పనిచేయడం అంటే ఒక అదృష్టం.
కానీ ఆ పరిస్థితి అక్కడ ఉన్నటువంటి ఎంఈఓకి మాత్రమే తెలుస్తుంది.
Good, very good.
సభా సరస్వతికి వందనం. సభాధ్యక్షులు, ఇప్పుడు రేపటి నుంచి పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీ ఆవుల బాల నాగేంద్ర ప్రసాద్ గారికి, ఈనాటి కథానాయకుడు నా గురు సమానులు పురుషోత్తమ సార్ గారికి, ఈనాటి పెద్దలు కథానాయకి శ్రీమతి జ్యోత్స్న మేడం గారికి, ఇక్కడ ఉన్నటువంటి ఉమ్మడి జిల్లాల విద్యా వ్యవస్థలో పాఠశాల విద్యలో ఉండే మహామహా ఉత్తములందరికీ నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నా సార్.
రెడ్డి సుబ్బారెడ్డి సార్ గారికి, పిఎస్టియు రాష్ట్ర గౌరవ అధ్యక్షులు టిసి రెడ్డన్న సార్ గారికి, పిఎస్టియు రాష్ట్ర అధ్యక్షులు లక్కల్ జమారెడ్డి సార్ గారికి, చిట్వేలి హై స్కూల్ స్టాఫ్ ఉపాధ్యాయులందరికీ, కమిటీ చైర్మన్కి మరియు విద్యార్థి విద్యార్థులకు అందరికీ నా వందనాలు.
చాలా మందికి ఇది ఒక గొప్ప అవకాశము లభిస్తుంది. ఆ అవకాశం ఏంటంటే, ఒక ఉపాధ్యాయుడికి లభించే ఒక గొప్ప అవకాశం ఏంటంటే ప్రేమించబడము, ప్రేమించడము. ఈ రెండిటికి అవకాశం దక్కే ఏకైక వృత్తి ఏదైనా ఉందంటే అది ఒక ఉపాధ్యాయ వృత్తే. ఇన్ని వందల మంది విద్యార్థులను ప్రేమించగల మనసు ఉంటే, ఆ ప్రేమించే శక్తి ఉంటే ఒక ఉపాధ్యాయుడికి మాత్రమే దక్కుతుంది. ఇన్ని మంది విద్యార్థుల చేత ప్రేమించబడే వ్యక్తి ఆ వ్యక్తి ఒక ఉపాధ్యాయుడు మాత్రమే.
ఈ పాఠశాలలో ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి పెద్దలు మరియు ఇక్కడికి ఇచ్చేసినటువంటి సార్ బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ నా వందనాలు.
అయినా ఇక్కడ చాలా ఉపాధ్యాయులు కష్టపడుతున్నారు, వాళ్ళకి ప్రత్యేకంగా వందనాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే శ్రీ పురుషోత్తం రెడ్డి సార్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
చైర్మన్ మాట్లాడవలసిందిగా కోరుతున్నాను సార్.
పేరు పేరున నా నమస్కారం. అలాగే
పురుషోత్తం రెడ్డి సార్ గారి పదవి విరమణ కార్యక్రమానికి విచ్చేసిన మా తోటి సామాజిక కార్యకర్తలందరికీ స్వాగతం తెలుపుతున్నాను. తెలుసుకోవాలని చెప్పి సార్ వాళ్ళ ఫ్యామిలీ వచ్చేసి స్వాతంత్ర సమరయోధుల ఫ్యామిలీ అన్నమాట. వాళ్ళ మామగారు అప్పట్లో ఎంఏ కంప్లీట్ చేశారు బ్రిటిష్ ప్రభుత్వంలో. సార్ మన ఎమ్మెల్సీ సార్ గారుగా ఉండాలని చెప్పి
అలలారు లక్కిరెడ్డిపల్లె గంగజాతర స్వస్థలం బదియే ఈశ్వరుడు దయ వల్ల ఈశ్వర ఈశ్వరమరెడ్డి రుక్మిణమ్మలకు అన్నయ్య అలలారే చెల్లి సుజాతకు తమ్ముడు దేవానంద చదివే కడపనందు డిగ్రీ బద్వేల్ బిఎడ్ చిదంబరమున ఎంఎడ్ విద్యలు అభ్యసించే బడి పంతులయ్యే బహు చక్కగా చదివి ఆగస్టు ఇరవై ఆరు మూడు ఎనభై.
అంతా మా గీత రెడ్డి గారు అనంతపల్లి, అలాగే శ్రీనివాస్ రెడ్డి గారు సన్మానం చేస్తున్నారు. తర్వాత టిఎస్ టిఎస్ తర్వాత చిట్వేలి మానవతా సంస్థ వాళ్ళు మన పాఠశాల తర్వాత టిఎస్ టిఎస్ తర్వాత చిట్వేలి మానవతా సంస్థ వాళ్ళు మన పాఠశాల చేస్తున్నారు. చైర్మన్ దగ్గరికి రావాలి. తెలుగు విజయలక్ష్మి మేడం.
హలో టెస్టింగ్ బాబు, చిన్నబాబు సార్ ఎక్కడున్నా డయాస్ వద్దకు రావాల్సిందిగా కోరుచున్నాం. చిన్నబాబు సార్ లేడా? ఏం కనపడడం లేదా?
ఉపాధ్యాయునిగా వృత్తిని స్వీకరించినప్పటి నుంచి పిల్లలకు విద్యను బోధించడంలో కానీ, పాఠశాలల యొక్క అభివృద్ధికి కృషి చేయడంలో కానీ మీ పాత్ర ఏమిటి?
ఉపాధ్యాయ వృత్తిలో నేను పంతొమ్మిది వందల ఎనభై ఆరులో చేరినాను స్పెషల్ టీచర్గా. మరి నేను చేరిన కొద్ది రోజులకే ఒక సంవత్సరం తర్వాత రెగ్యులర్ అయ్యి యూపీ స్కూల్కి పోయాను సెకండరీ టీచర్. అప్పుడు నాకు పెళ్లి కూడా కాలేదు. ఆ రోజుల్లోనే అది మారుమూల ప్రాంతం. హై స్కూల్కి పోయి చదవాలంటే ఎనిమిది ఒక పది కిలోమీటర్ల దూరం. మేమంతా కష్టపడి తలా వంద వంద రూపాయల లెక్కన పదమూడు వేలు జమ చేసి సంవత్సరానికి ఒక క్లాస్ ఎనిమిదో తరగతి, మళ్ళా పదమూడు వేలు కలిసి తొమ్మిదో తరగతి, మళ్ళా పదమూడు వేలు కట్టి మొత్తం ముప్పై తొమ్మిది వేలతో ఎనిమిది తొమ్మిది పది తరగతులు తెచ్చినాం. దానివల్ల ఆ మారుమూల ప్రాంతమైనటువంటి దేవలంపల్లిలో అనేక మంది చదువుకున్నారు, మంచి ఉన్నత స్థాయికి ఎదిగినారు. ఈరోజు మా ఎడ్యుకేషన్ డైరెక్టర్ దేవానందరెడ్డి మరి నా శిష్యుడే, ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు చదివినాడు. మరి నాకు చాలా గొప్ప సంతోషంగా ఉన్నది. ఎందుకంటే నా శిష్యుడు నా మాకన్నా ఉన్నత స్థాయిలో ఎదిగి మా ఇంటికి వచ్చి నాకు పాదాభివందనం చేసిపోయినాడు ఆయన. మరి ఈరోజు ఎడ్యుకేషన్ డైరెక్టర్గా బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్కు టెన్త్ క్లాస్ దానికి ఉన్నాడు. నాకు సంతోషం. అలాగే ఎంతో మంది విద్యార్థులను అందించిన దానికి సేవ చేసే భాగ్యం నాకు ఈ ఉపాధ్యాయ వృత్తిలో కలిగింది. చాలా మందిని ఈరోజు ఇంజనీర్లుగా, సైంటిస్టులుగా, మరి డాక్టర్లుగా చూడగలుగుతాను అంటే అంతకన్నా సంతోషం ఏం లేదు సార్ నాకు.
రిటైర్డ్ అయిన ఈ రోజు నుంచి మీ జీవితాన్ని ఎలా గడపాలనుకుంటున్నారో వివరిస్తారా?
నేను ఇప్పటికే నా ఉపాధ్యాయ వృత్తి చేపట్టక ముందు నుంచే నేను మరి నెహ్రూ నెహ్రూ యువ కేంద్రంలో ఉన్నాను. తర్వాత చేరిన తర్వాత కమ్యూనిస్టు పార్టీ ఉద్యమానికి మరి దానికి సంబంధించి నేను ఎద్దలేశ్వరెడ్డి వాళ్ళతో తిరిగి దానివల్ల నేను ఎస్ఐ మరి ఎస్టీయూలో చేరినాను. ఎస్టీయూలో చేరి జిల్లా అధ్యక్షునిగాను రాష్ట్ర అసోసియేట్ ప్రెసిడెంట్ వరకు కూడా ఎదిగి ఉన్నాను. కొన్ని కారణాల వల్ల పక్కకు రావాల్సి వచ్చింది. నాకు మొదటి నుంచి కూడా సంఘము మరి పోరాటం అంటే చాలా ఇష్టం. ఇప్పటికి కూడా నేను మానవత దాంట్లో చేరాలనుకుంటున్నాను. దానివల్ల అది కూడా ఒక సంఘానికి ఉపయోగపడేటువంటి అనేక కార్యక్రమాలు చేస్తుంది. ఏదో ఒకటి మనకు సంఘానికి ఉపయోగపడే కార్యక్రమాలు నా రిటైర్డ్ అయిన తర్వాత చేయాలని నేను నిర్ణయించుకున్నాను.
పిల్లల భవిష్యత్తు కోసం పాటుపడిన మీరు రాజకీయ ప్రవేశం చేసే అవకాశం ఉందా?
ఒకప్పుడు నాకు దాని మీద చాలా ఉత్సాహకరంగా తిరిగిన వాడిని నేనేమో, కానీ ఇప్పుడుండే పరిస్థితుల్లో అది నాకు సరిపోదని అనుకుంటాను. కేవలము ఈ సంఘ సేవ చేయాలని అనుకుంటున్నాను.
రాజకీయం సరైన మార్గం కాదంటారా?
అది మంచిదే, కానీ దాంట్లో ఇప్పుడుండే పరిస్థితులు బాగలేవు సార్. దాంట్లో రాజకీయాలు నేను స్వచ్ఛందంగా చేసే రాజకీయాలకు ఉండేటి కొన్ని నైతిక విలువలు సరిగా లేవనిపిస్తాను నాకు దాంట్లో.